ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. రోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం సందేశం అయితే పంపించారండి. ఆ సందేశం ఏంటో ఒకసారి చూద్దాం.
చాలామంది గురువుగారి గురించి చెప్పమని అడుగుతున్నారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా ఖచ్చితంగా జరుగుతుందండి. మీరు ఎక్కడెక్కడో ఉండి చాలా దూరంలో ఉన్నానని చెప్పి బాధపడవలసిన అవసరం లేదండి. ఫోన్ ద్వారానే మీకు జాతకం చెప్పబడెను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. Phone number eight five one double nine zero six eight five one. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడెను. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం వంద శాతం చేయబడును. గురువు గారిని నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. వందకి వంద శాతం మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి.
ఈరోజు మీకోసం ఒక వార్తను తీసుకొచ్చాను, మీతో మాట్లాడాలి. ఇది ఒంటరిగా ఎవ్వరికీ చెప్పకుండా మీరు మాత్రమే వినండి అని బాబాగారైతే మన కోసం సందేశం తీసుకొచ్చారండి. జాగ్రత్తగా నేను చెప్పేది విని మసులుకోండి అని బాబాగారైతే మన దగ్గర చెప్తున్నారండి. బాబాగారు స్వయంగా మనతో అంటున్నారండి, ఈరోజు మీతో మాట్లాడే తీరాలి. ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవన్న విషయం అర్థమవుతోంది. ఈ క్షణం నీకోసం ఒక తియ్యటి శుభవార్తని తీసుకువచ్చాను. దిగులుగా దీనంగా కూర్చుని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదూ. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. సంతోషంగా లేవని అర్థమవుతుంది. ఎన్నో భయాలు, బాధలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అనుమానాలు, అవమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏం జరుగుతుందో, ఏ క్షణంలో ఎటువంటి వార్త వినాల్సి వస్తుందో అని నీ మనసు కలత చెంది కూర్చున్నావు కదా. నిస్సహాయ స్థితిలో నువ్వు అలా కూర్చొని ఉన్నావు కదా తల్లి. కానీ నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వదులుకోలేదని ఈ బాబాకి తెలుసమ్మా. అది నాకు అర్థమవుతుందమ్మా. ఈ sai పాదాలు మోపిన చోట పావనమవుతుందమ్మా. ఎంతో ఓర్పుతో సహనంతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి ఎంత నవ్వుతూ కనపడినా ఈ సాయికి నా భక్తుల కళ్ళలో దాగి ఉన్న కన్నీరు కనిపిస్తూనే ఉందమ్మా. మరి నీ సందేహం ఏంటో అది కూడా నాకు తెలుసమ్మా.
sai, నీకు అన్నీ తెలుసంటావు, మరి నిన్ను నమ్ముకున్న వారికి ఈ కష్టాలు దుఃఖాన్ని ఎందుకు మిగిలిస్తావు? మా కష్టాలను చూసి కూడా నువ్వు ఎందుకు స్పందించవు అనే సందేహం నీలో ఈ క్షణం మెదులుతుందని నాకు తెలుసు. జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను, ఎప్పుడు నన్ను గెలిపిస్తావు అన్న సందేహం కూడా నీ మనసులో ఉందని నాకు తెలుసు. ఊహ తెలిసినప్పటి నుండి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది నాకు ఎప్పుడు దక్కుతుందో తెలియకుండా ఉంది baba అని నువ్వు అనుకోవడం నాకు తెలుసమ్మా. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలను అనుభవించాలి? ఈ కర్మ ఇంకా ఎన్ని రోజులు నాకు చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని అనుకుంటున్నావు కదూ. ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఈ ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావన్న ధైర్యమే ఇంకా నన్ను బతికిస్తుంది. ఈ కష్టాలని అవమానాలని భరించలేకపోతున్నాను అని ప్రతిరోజు నువ్వు నా మీద నమ్మకంతో కోరుకుంటున్నావని కూడా తెలుసమ్మా. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నువ్వు అనుభవిస్తున్నవన్నీ కూడా నీ జీవితంలోనే అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితానికి అతిపెద్ద పరీక్ష. దీన్ని నువ్వు కొంచెం ఓపికతో సహనంతో తట్టుకొని ముందుకెళ్ళగలిగితే నీ జీవితమంతా ఆనందకరంగా ఉంటుంది. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి. నీకు తోడుగా ఎప్పుడూ నేనున్నానమ్మా. ఇంతకాలం ఎంతో సహనంతో, ఓపికతో, ప్రేమతో ఉన్నావు. ఏ కష్టం వచ్చినా sai నువ్వే నాకు దిక్కు అనుకుంటూ ముందుకెళ్ళావు, వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతో అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఈ కష్టాలు జీవితకాలం ఉండవు. తప్పకుండా నీకు చివరి దశలో మంచి ఉన్నతమైనటువంటి జీవితం లభిస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశని పెంచుకోకు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద ఆశపడడం మంచిది కాదు. ఏ బంధమైనా సరే నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది ఎటువంటి తప్పుడు నిర్ణయాన్ని తీసుకోకు. ఇది నీకు ఒక పరీక్షా కాలం. ఎవరూ కూడా ఈ లోకంలో శాశ్వతం కారు అనే విషయాన్ని నువ్వు ఎప్పుడూ ప్రతి క్షణం గుర్తుపెట్టుకునే ఉండాలి. విధిరాతని మనము తప్పించలేము. ఒకరు ముందు వెళ్తారు, ఒకరు తర్వాత వెళతారు. కొందరు న్యాయంగా, సహనంతో, ప్రేమగా, ఓపికగా నీలాగే ఉంటారు. మరికొంతమంది అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ ఒకరిని దోచుకుంటూ బ్రతుకుతారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా baba అన్న సంశయం కూడా నీలో ఉందని నాకు తెలుసు. వారి జీవితం ఎలా ఉంది అనేది నువ్వు బయట నుండి చూసి చెప్పకూడదు తల్లి.
నాకు తెలుసు వారి కర్మఫలాన్ని వారు ఎలా అనుభవిస్తారో. నువ్వు నా బిడ్డవు, నిన్ను నేను తోడుగా ఉండి ఎప్పుడూ రక్షించుకుంటూ ఉన్నాను. నీ చెయ్యి నేను వదలను. ఈ ప్రేమ, సహనం ఎప్పటికీ కూడా కోల్పోకు. ఇవి ఉంటే నువ్వు జీవితంలో సాధించలేనిదంటూ ఏదీ లేదు. నా మీద నమ్మకాన్ని ఉంచు, నా చెయ్యి విడవకు. నీ చెయ్యి నేను ఎప్పుడూ కూడా విడవను. నీ ఈ సహనం, ప్రేమ, నమ్మకమే ప్రతి కష్టంలో నీకు ధైర్యంగా నిలుస్తుంది. బంధం దూరమైందని అస్సలు బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా నువ్వు మంచి జరగాలనే కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు రక్షమ్మా. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరకు చేర్చింది. నీకు మరింత దగ్గరయ్యాను. బాబాని నువ్వు నమ్మడం కాదు, నేను నిన్ను నమ్ముతున్నాను తల్లి. ఇన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకెన్ని అవమానాలు భరించాలి అని నువ్వు ప్రతిరోజు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు. కానీ ఏ రోజు కూడా వారికి శాపనార్థాలు పెట్టడం కానీ వారు అనుభవించాలి అని కానీ నువ్వు అనుకోలేదు. అదే నీ మంచితనం. నీ మంచి మనసు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ వచ్చేది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలనే కోరుకున్నావు. నా కష్టం మరొకరికి రావాలని ఏ రోజు నువ్వు అనుకోలేదు. నిన్ను మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే అందరూ మంచిగా ఉండాలనే అనుకున్నావు. అదే నీ మంచితనం. నిష్కల్మషమైన నీ మనస్సుకి నేను నీకు దగ్గరయ్యాను. చీకటిలో నుండి వెలుగులోకి వచ్చే సమయం వచ్చింది. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ పోయి నువ్వు సంతోషంగా, ఆనందంగా ఉండే రోజులు వచ్చాయి. దేని గురించి దిగులు పడొద్దు. ఈ baba నీకు తోడుగానే ఉన్నారు. నీకు అన్యాయం చేసిన వారికి, నిన్ను మోసం చేసిన వారిని, నిన్ను అవమానించిన వారిని వారి తప్పు తెలుసుకునేలా నేను తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తప్పును తెలుసుకొని తీరాల్సిందే. నీకు కావలసింది నేను ఇస్తాను. ఇక నువ్వు దేని గురించి దిగులు పడి ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. ఇక నువ్వు దేని గురించి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన రోజు అనేదే ఉండదు. నీ తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. ఇన్ని రోజులు నువ్వు భరించిన కష్టాలను, అవమానాలను, నువ్వు పడ్డ దిగులు అన్నీ కూడా ఇక మీదట నీకు నీ దరిదాపుల్లోకి కూడా రావు. ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా ఉండబోతున్నావు. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది. నేను నీతో పాటుగానే ఉండి నీ ఆనందకర జీవితాన్ని చూసి సంతోషించాలి అనుకుంటున్నాను. ఈ తండ్రి నీకు అండగా ఉండగా నీకు ఇంకా దిగులెందుకమ్మా?
నీకు ఆనందకరమైన జీవితాన్ని తీసుకొచ్చాను, నీ కోసమే తీసుకొచ్చాను. నీ మంచి మనసుకు మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలన్నిటినీ కూడా నీ జీవితంలో నేను ప్రసాదిస్తున్నాను అని baba అయితే మనకి స్వయంగా చెప్తున్నారండి. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎందుకు baba మనల్ని దయతలచట్లేదు అనుకుంటున్నారో వారందరి కోసం baba స్వయంగా చెప్తున్నారండి. baba ఎప్పుడూ కూడా శ్రద్ధా సబూరితో ఉండమనే చెప్తారు. మనం శ్రద్ధా సబూరితో ఉండి baba మీద నమ్మకం ఉంచుకుంటే చాలు, baba మనకి కావాల్సిందంతా ఇస్తారు. మన జీవితాన్ని ఆనందమయంగా తీర్చిదిద్దుతారు. ఎంతో సంతోషంగా జీవిస్తాం. బాబాకి ఖచ్చితంగా తెలుసండి, మనం ఎలా అయితే సంతోషంగా ఉంటామో, ఏది మనకి మంచిదో, ఏ బంధంలో సంతోషంగా ఉంటామో, జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తామో అన్న విషయం తప్పకుండా తెలుసు, ఖచ్చితంగా తెలుసు. baba మీద నమ్మకం ఉంచండి చాలు, baba మనకి సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరికొంతమంది sai భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీ కామెంట్స్ని మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ baba దయ వల్ల అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.